హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాళ అయితే ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఇవాళ పిల్లలకి హాఫ్ డేనే ఉంది స్కూల్. ఇంకా లంచ్ అయితే ఇడ్లీ సాంబారే ఇచ్చేసాను. టిఫిన్ కూడా ఇడ్లీ సాంబారే. అంటే ఎలాగో మధ్యాహ్నం వచ్చేస్తారు కదండి, వచ్చి రైస్ తింటారు అన్నట్టుగా. ఇంకా ఇదైతే సేమియా బిర్యానీ అండి. హస్బెండ్ అయితే ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదు, బయటకైతే వెళ్ళొచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు ఈ సేమియా బిర్యానీ అయితే పట్టుకొచ్చారు. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తున్నారండి సేమియా బిర్యానీ? ఇక్కడైతే మాకు చెన్నైలో అయితే దొరుకుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి అస్సలు. ఇంకా ఇక్కడైతే ఇంకా టిఫిన్ పని అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ లంచ్ అయితే చేయాలి. ఇంకా లంచ్ చేయడానికి కొంచెం టైం అయితే ఉండింది. సరే అంత లోపల ఇంకా ప్రొవిజన్స్ అన్నీ కొత్త డబ్బాలో స్టోర్ చేసుకుందామని లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదండి. ఇంకా ఈ బాక్సెస్ అన్నీ మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నానని. ఇంకా మనం ఆర్డర్ వచ్చిన వెంటనే అలానే స్టోర్ చేయకూడదండి. బాగా వాష్ చేసి కొంచెం ఆరబెట్టేసిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని శుభ్రంగా తుడిచి తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇంకా టీ పౌడర్ అయితే అయిపోయిందండి. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, నేను టీ పౌడర్లో 2 ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేస్తానని. అవైతే ఇవేనండి. అంటే సొంటి కాఫీ, సొంటి టీ అంటాం కదా, ఆ సొంటి ఏలక్కాయి. అస్సలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా టీ పౌడర్ అయితే మేము లూజ్లోనే తీస్తాము. నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ టీ పౌడర్ మాకు 1 నుంచి 1.5 మంత్ వరకు వస్తుంది. అస్సలు చాలా టేస్ట్ ఉంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. టీ లవర్స్ అయితే చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై అయితే చేసి చూడండి. ఇంకా ఈ సొంటిని మనం అలా ఎలా కొంటామో అలానే మిక్సీలో వేయకూడదండి అస్సలు. మిక్సీ బ్లేడ్ అయితే పాడవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని తర్వాత మిక్సీ పట్టుకున్నామంటే చాలా సాఫ్ట్గా పౌడర్లా అయిపోతుంది. కొంచెం గట్టిగానే ఉంటుంది. మనం ఏదైనా ఒక రాయి లాంటిది అయితే తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకొని మిక్సీలో అయితే ఇలా వీడియోలో చూపించినట్టుగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇంతకుముందు టీ పౌడర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ టీ పౌడర్లో అయితే వేసి బాగా మిక్స్ చేసేవాళ్ళనమాట. ఇంతకుముందు ఎవరైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేసిన తర్వాత కామెంట్ అయితే చేసేయండి. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఇంకా టీ పౌడర్లో ఈ సొంటి పౌడర్ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి.
ఇంకా కలిపేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటానండి. ఫుల్గా ఈ పౌడర్ అంతా ఈ డబ్బాలోనే సరిపోదు, ఇంకా మిగులుతుందండి. ఇంకా మిగిలిన పౌడర్ని కూడా ఒక వేరే డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ డబ్బాలో ఉన్న పౌడర్ కంప్లీట్ అయిన తర్వాత ఆ డబ్బాలో అయితే యూస్ చేస్తాను మళ్ళీ. ఇంకా ఇక్కడైతే చూసారా, వీడియో తీసే హడావిడిలో జల్లిగరిటనైతే తీసుకున్నాను. నేను ఒక సైడ్ తీస్తూ ఉంటే అదొక సైడ్ పోతూ ఉంది. ఇంకా కాసేపు చిన్నపిల్లల ఇలా ఆడుకున్నాను, చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇంకా ఇలా చేస్తూ ఉంటాను, అలా ఉంటుంది నాతోటి. ఒక్కొక్క పని ఇలా ఫన్నీగా అయిపోతూ ఉంటుంది. ఇంకా ఫైనల్లీ టీ పౌడర్ అయితే బాక్స్లో అయితే స్టోర్ చేసేసాను. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయిందండి, కాఫ్ ఉన్నింది. ఇంకా సో గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. ఇంకా దీనికన్నా కొంచెం గట్టిగా మాట్లాడాను అనుకోండి దగ్గు వచ్చేస్తుంది. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా టీ పౌడర్ అయితే ఆ డబ్బాలో వేసిన తర్వాత ఇదైతే మిగిలిందండి. ఇంకా ఈ మిగిలిన టీ పౌడర్ని అయితే ఈ డబ్బాలో అయితే వేసి స్టోర్ చేసేస్తాను. అదైన వెంటనే తర్వాత అయితే ఇది తీసి యూజ్ చేస్తాను. ఇంకా ఇది సొంటి పౌడర్ అండి. సొంటి పౌడర్ కూడా కొంచెం అయితే మిగిలింది, అది కూడా డబ్బాలో అయితే తీసి తనిగా పెట్టేశాను. ఇంకా అది చెడిపోదండి, మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇడ్లీ పొడి అండి. ఇడ్లీ పొడి కూడా అయిపోయింది, కొట్టాలి. ఇంకా చాలా రోజులు అయిపోయిందండి, ఇంగ్రీడియంట్స్ అంతా తీసి తనిగా పెట్టేశాను. ఇంకా టైం ఉన్నప్పుడు కొట్టుకుందాం అన్నట్టుగా. నేనైతే ఏదైనా ఐటెం పూర్తిగా అయిపోయేంతవరకు అయితే ఇంకా కొట్టి పెట్టను. ఇంకా కొంచెం ఇడ్లీ పొడి ఉంది, అది ఫినిష్ అయిన తర్వాత ఫ్రెష్గా కొట్టుకుందామని రెడీ అయితే చేసి పెట్టేశాను. కంపల్సరీ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తానండి నెక్స్ట్ వ్లాగ్లో. ఇంకా కిచెన్ అయితే వంట సామాన్లు అన్ని బాక్సెస్లో స్టోర్ చేసేసాను. స్టోర్ చేసేసిన తర్వాత ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. పెద్ద ఆర్గనైజేషన్ ఏం కాదు, చాలా సింపుల్గా నాకు ఎలా కంఫర్ట్ ఉంటుందో అలా అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ క్యాన్స్ ఇంకా ఉప్పు జార్లు పక్కనే పెట్టుకోవాలండి, నాకు చేతికి అందుబాటులో. ఎందుకంటే ఎక్కువగా మనం అవే యూజ్ చేస్తాం కదా. సో అందుకని స్టవ్ పక్కనే అరేంజ్ చేసుకున్నాను. ఇంకా స్పూన్స్ డబ్బాలో స్పూన్స్ అన్నీ ఒకవైపు, నైఫ్స్, ఇంకా ఈ పప్పు గుత్తి, చపాతీ కర్ర అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఒకవైపు ఇలా 3 డబ్బాస్లో స్పూన్స్ డబ్బాస్లో 3 ఐటమ్స్ అయితే సర్ది పెట్టేసుకున్నా. ఈ స్పూన్స్ డబ్బా కూడా ఎక్కడ తీసారని అడిగారు కదండి. ఈ స్పూన్స్ డబ్బాని కూడా నేను మీషోలోనే తీసాను. దీని ప్రైస్ వచ్చి 200 నుంచి ఒక 250 వరకేమో పడింది. కోడ్ అయితే మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, కోడ్ అయితే కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఇంకా లంచ్ అయితే ప్రిపరేషన్ వీడియో కూడా తీసానండి. ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని ప్రిపరేషన్ వీడియో అయితే పెట్టలేదు, నెక్స్ట్ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను. ఇవాళ లంచ్ అయితే రైస్, రసం, సాంబార్, పొటాటో ఫ్రై అయితే చేశానండి. ఇంకా మా హస్బెండ్కి అయితే సాంబార్ ఉంటే కంపల్సరీ పొటాటో ఫ్రై ఉండాలి, ఇంకా చేయమన్నారు. సో అదే చేశానండి లంచ్గా. ఇంకా ఇక్కడైతే చూసారా, నేరేడు పళ్ళు, ఇవి కలింకాయలండి. మేమైతే కలింకాయలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా హస్బెండ్ నాకు ఇష్టమని తీసుకొచ్చారు. ఆయనకి ఎక్కడ కనపడ్డాయో పాపం. అస్సలైతే ఇంకా సీజన్ కూడా కాదు కదా, ఇవి ఇంకెక్కడ దొరుకుతున్నాయండి ఇప్పుడు? ఇవన్నీ సూపర్ మార్కెట్లోనే దొరుకుతున్నాయి. సమ్మర్లో ఇంతకుముందు అయితే అంత వెయిట్ చేసే వాళ్ళం ఈ నేరేడు పళ్ళ కోసం. ఏం చేద్దాం, ఇప్పుడైతే ఎక్కువ దొరకట్లేదు కదా. ఇంక ఇవైతే మ్యాంగోస్ అండి. ఈ మ్యాంగోస్ నీలం మామిడి పండ్లు అంటే అస్సలు చాలా స్వీట్ అంటే స్వీట్ ఉన్నాయండి అస్సలు. ఈ సీజన్లో మ్యాంగోసే సరిగ్గా తినలేదండి అసలు, ఇంకా సీజన్ కూడా అయిపోయింది. ఇంకా ఈ నేరేడు పళ్ళలో ఉప్పు కారం వేసుకుని తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నాకు ఇష్టమని తీసుకొచ్చారు హస్బెండ్. ఇంకా అలా వస్తూ వస్తూ ఇంకా పిల్లలైతే 1 వీక్ నుండి ఐస్ క్రీమ్ అయితే అడుగుతున్నారండి. సరే ఇంకా ఐస్ క్రీమ్ కూడా తీసుకొచ్చేసారు, బాదాం ఫ్లేవర్ చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూసారా మా లియో, మా పాప అయితే కొరియర్ వచ్చిందని కిందకైతే వెళ్ళింది. ఇంకెప్పుడెప్పుడు డోర్ తెరుస్తారా పారిపోదామా అని చూస్తుంటాడండి. వీడు చూడండి ఎంత చక్కగా పడుకున్నాడో. ఇంకా నేను వీడియో తీయడం చూసేసి ఇంకా నా దగ్గరికి అయితే వస్తున్నాడు. ఇంకా ఫైనల్లీ గిన్నెలు అయితే లంచ్ అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా కడుగుతున్నానండి. అస్సలు గిన్నెలు అయితే మనం ఎంత కడిగినా ఇంకా పడుతూనే ఉంటాయి కదండి. ఇంకా గిన్నెలు ఆల్రెడీ కడిగిన గిన్నెలు ఉంటే ఇంకా సర్దేసి తర్వాత అయితే గిన్నెలు కడిగేసి ఇంకా షింకు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ వీడియో అయితే సాటర్డే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశానండి. ఇంకా సాటర్డే ఈవినింగ్ నుండి Saturday evening vlog routine, evening routine, ఇంకా సండే ఫుల్ వ్లాగ్ వచ్చి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, మేమైతే అమ్మవారికి ఆషాఢ మాసంలో అంబలైతే పోస్తాం, చెన్నైలో చాలా ఫేమస్ అని. సో ఫస్ట్ వీక్ అయితే పోసేసాము. ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇది సాటర్డే కదా, అంటే సండే పోయాలి, సెకండ్ వీక్ పోయాలి. ఇంకా సెకండ్ వీక్ అయితే అంబలి పోయాలి కదా, ఆ ప్రిపరేషన్స్ అన్నీ సాటర్డే ఈవినింగ్ అయితే చేసుకున్నాము. అవన్నీ మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తానండి, ఓకేనా. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఇంకా ఇద్దరు పిల్లలతో పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా కిచెన్లో వర్క్స్ చూసుకోవాలి, నేనే వీడియో షూట్ చేసుకోవాలండి. నాకైతే ఎవరు వీడియోస్ అయితే షూట్ చేయరు. ఇంకా కెమెరా, ఇంకా సెట్టింగ్స్, ఇంకా చాలా పని ఉంటుందండి. సో వీడియోస్ అయితే ఒక్కరోజు లేట్ అయినా కంపల్సరీ వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తాను. నేనైతే ఎన్ని రోజులు యూట్యూబ్ అంటే ఏదో వ్లాగ్స్ చూసేస్తాను అంతే. అసలు ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేంత వరకు తెలియదండి యూట్యూబ్లో ఇంత కష్టం ఉంటుందని. అస్సలు వ్లాగ్స్ తీసే వాళ్ళందరూ చాలా గ్రేట్ అండి. అసలు వీడియో తీయడం, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఇవ్వడం, అబ్బా అసలు చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలండి. మనం హార్డ్ వర్క్ చేస్తేనే మనకు సక్సెస్ అనేది దొరుకుతుంది. బాయ్.